తమ్ముడు చెల్లెములు ఈరోజు మంచి ఆచరణలో ఉన్నావు, ఎవరికి హాని చేయట్లేదు, ఎవరిని పెట్టట్లేదు. నీ తల్లిదండ్రులు నీ కుటుంబానికి చాలా బాగున్నావు, కానీ నీ తోటి వారిని ప్రేమించలేకపోతున్నావు, వారికి సహాయం చేయలేకపోతున్నావు, వారిని ఆదరించలేకపోతున్నావు, ఆదుకోలేకపోతున్నావు. ఈరోజు అటువంటి స్థితిలో నువ్వు ఉన్నట్లయితే దేవుడు చెప్తున్నాడు, ఈరోజు నువ్వు మొదట నిత్య జీవానికి నాతో సంబంధం కలిగి నా రాజ్యములో వారసుడు కావటానికి ఈ లోకం విడిచిపెట్టి ఒకరోజు నువ్వు రావాల్సి వచ్చిన సమయం ఉంటుంది. ఆ సమయము నేను నీకు సమీపంగా ఉండి నీ పక్షాన నేను ఉండాలంటే నువ్వు చేయాల్సిన పని ఒకటే. ఏం చేయమంటావు ప్రభువా? నీకు ఆస్తిలో ఉంది కదా, అది అమ్మి బీదలకిచ్చు. ఆస్తి గలవాడు, ఆస్తిని నమ్ముకున్నవాడు, ఆస్తి కావాలని ఆస్తి కొరకు పాకులాడుతున్నవాడు ప్రవేశించుట దుర్బలం అంటున్నాడు.
దేవుని రాజ్యంలో ప్రవేశించు ఎంతో దుర్లభము.
అబ్బా.